సద్గురు ప్రభు మహారాజుకు జై. శ్రీ గురు మాతాజీ నిర్మలాంబ అన్నపూర్ణమాంబ సమేత సదా సద్గుణానంద శ్రీ తిరుపతి నరసయార్య సద్గురు పరబ్రహ్మణే నమః. భజగోవిందం ఈరోజు మరి ఇరవైవ శ్లోకం నుండి చూద్దాం, చదువుతాను, మరి విందాం. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతు డుక్రున్ కర్ణి అని ఇరవై ఒక శ్లో ఇరవై ఇరవైవ శ్లోకం. భగవద్గీత కించిదధీత గంగా జలలవ కనికా పీత సకృదపి येన మురారి సమర్చ క్రియతే తస్య యమేన న చర్చ. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే. దీనికి తాత్పర్యము, ఎవడైతే భగవద్గీతను కొంచెమైనా అధ్యయనం చేస్తాడో, గంగా జలాన్ని కొంచెమైనా ఆచమనం చేస్తాడో, శ్రీహరిని ఒక్కసారి అయినా అర్చన చేస్తాడో, అతని గురించి యముడేమి పట్టించుకోడు, అతనికి జనన మరణ భయం ఉండదు. ఈ శ్లోకం శ్రీ ఆనందగిరిచే చెప్పబడింది. ఆధ్యాత్మిక ప్రగతికి ఇక్కడ మూడు దివ్యమైన సాధనాలు చెప్పబడినవి. ఒకటి గీతాధ్యయనం, రెండు గంగాజలం, మరి గంగాజల సేవనం, మూడు మురారి పాద సేవనం. ఉపనిషత్తుల సారమైన భగవద్గీతాధ్యయనం వలన మానవ జీవిత లక్ష్యము, దానిని చేరు మార్గము తెలుస్తాయి.
మానవునికి అందుబాటులో లేని ఆకాశగంగను భగీరథుడు అనేక ప్రయత్నాలతో భూమి మీదకు అవతరింపజేశాడు. ఆ ప్రవాహ దాటిని భరించి మంద మందంగా భూమి మీదకు విడవడానికి ఆ పరమశివుని ఒప్పించాడు. ఇది గంగా నది యొక్క పురాణ గాథ. ఆధ్యాత్మికంగా ఆకాశగంగా ఒక జ్ఞానవాహిని. దీనిని పరమశివుడు పరిగ్రహించి ఋషుల ద్వారా పరా పరంపరాగతంగా సాధకులకు అందజేసినట్లు భావించాలి. ఈ జ్ఞానగంగా జలాన్ని ఆస్వాదించడమే ఇక్కడి భావం. ఋషుల వారసులైన సద్గురువులే భక్తులకు భగవంతునితో సంధానం చేయగల సమర్థులు. మన దేశంలోని గంగా నది దివ్యమైన ఆకాశ గంగకు ప్రతీకం. అందుకే దానికి అంత పవిత్రత లభించింది. దాని తీరాన అనేకులైన మహాత్ములు యజ్ఞయాగాదులు తపస్సులు చేసి ఆ నదిని పునీతం చేశారు. హిమాలయంలోని ఓషధులు ఆ జలాల పవిత్రతను, రోగ నివారక శక్తిని ఇనుమడింపజేశాయి. అందుచేతనే మానవుడు భక్తి విశ్వాసాలతో ఆ జలాలలో స్నానం చేసినా, ఆ గంగా జలాన్ని తాగినా ఆశించిన ఫలం పొందుతాడు. మురా అను రాక్షసుని శత్రువు మురారి శ్రీహరి. మురా అనేటువంటి అహంకారం అని కూడా అంటారు. అహంకారానికి శత్రువు శ్రీహరి పాదాలు. ఆ మురారిని సేవిస్తే సకల కర్మలు, పాప ఫలాలు మరి నశిస్తాయి. ఇక భగవద్గీతాధ్యయనం ద్వారా గమ్యాన్ని తెలుసుకొని జ్ఞానగంగా జ్ఞానగంగను ఆస్వాదిస్తూ మురారిని ధ్యానిస్తూ పరమాత్మను చేరాలి అని ఈ శ్లోకంలోని ఉపదేశం. పరమాత్మను చేరిన వారికి ఇక పునర్జన్మ ఉండదు. జన్మ లేనిదే మరణం ఉండదు. మరణము లేని చోట ఇక యమునికి ప్రవేశమే ఉండదు అని దీని యొక్క భావం.
ఇక ఇరవై ఒకటవ శ్లోకంలో పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. మళ్ళీ జననము, మళ్ళీ మరణం, మళ్ళీ తల్లి గర్భములో పడి ఉండటం, ఈ సంసార చక్ర భ్రమణం తప్పించుకోలేనంత దుస్తరమైనది. ఓ మురారి, అపార కృపతో నన్ను ఈ సంసారం నుండి రక్షించు ప్రభో. జనన మరణ రూపమైన ఈ సంసార చక్రం జీవుని బంధించి వేసి నిర్విరామంగా తిప్పుతూనే ఉంటుంది. జీవుడు తనంతట తానే వెళ్ళి ఆ చక్ర భ్రమణంలోకి ఆకర్షితుడై పూర్వకర్మ బంధనాలనబడే దారాలతో ఆ చక్రానికి కట్టేసుకుంటాడు. కర్మ ఫలాన్ని అనుభవిస్తుంటే ఆ దారపు పోగులు తెగుతున్న కొత్త కర్మల వలన కొత్త దారపు పోగులు చేరుతుంటాయి. ఈ విధంగా బంధము కొనసాగుతూనే ఉంటుంది. దీని నుండి బయటపడటానికి మూడే మార్గాలున్నవి. ప్రారబ్ధ కర్మలను అనుభవిస్తూ భగవతర్పణ భావంతో లోక కళ్యాణం గురించి నిష్కామ కర్మలు చేస్తుంటే పూర్వవాసనలు ఖర్చయి కొత్త వాసనలు చేరకుండా ఉండి వాసనాక్షయమవగానే సంసార చక్రం నుండి బయటపడవచ్చు. ఇది కర్మయోగ మార్గం. శ్రీహరి పాదపద్మాలకు నవవిధ భక్తి సాధనలతో సేవ చేసి భగవత అనుగ్రహం వలన పూర్వకర్మల బంధం నుండి విముక్తిని పొందటం BhaktiYoga మార్గం. ఇక వేదాంత శాస్త్రాధ్యయనం అంటే భగవద్గీత, ఉపనిషత్తులు మొదలగు ద్వారా శ్రవణ మనన నిధి ధ్యాసాది సాధనలతో నిరంతర ఆత్మధ్యానం చేస్తూ బ్రహ్మజ్ఞానం పొందితే ఆ జ్ఞానాగ్నిలో సకల కర్మలు కాలిపోయి ముక్తిని పొందడము ఇది జ్ఞానయోగ మార్గం.
జీవునికి మాతృగర్భములో పడినప్పుడు ప్రారంభమైన వేదనలు మరణం తర్వాత కూడా వెంటపడుతూనే ఉంటాయి. జన్మ దుఃఖం, ఆది వ్యాధులు దుఃఖం, ఆది ఆది వ్యాధులు దుఃఖం, వృద్ధాప్యం దుఃఖం, రోగపీడల దుఃఖం, మరణం దుఃఖం. ఇవి కాకుండా అహంకార మమకారాల వలన కలిగిన దుఃఖాలు, దారిద్ర్యం, ఈతి బాధల వలన కలిగిన దుఃఖాలు, ఈ విధంగా దుఃఖ పరంపరలు జీవిని చిత్రహింస చేసేస్తాయి. అందుకే పునరపి జననం పునరపి మరణం వద్దు బాబోయ్ అని ప్రార్థిస్తాడు. జన్మతోనే వస్తున్న ఈ దుఃఖాలు జన్మ లేకుండా చేసుకుంటేనే కానీ విడిచిపెట్టవు. ఈ దుఃఖ సాగరాన్ని దాటటానికి భగవానుని శరణు వేడమే ఏకైక మార్గం. భజగోవిందం భజగోవిందం అన్నారు ఆచార్యుల వారు. ఇక ఇరవై రెండవ శ్లోకంలో రత్యాచర్పట విరచిత కంతః పుణ్యాపుణ్య వివర్జిత పంతః యోగి యోగ నియోజిత చిత్తో రమతే బాలోన్మత్తవ దేవ భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. దారిలో దొరికిన గుడ్డపేలికలతో చేయబడిన బొంతను చుట్టుకొని పుణ్యపాపాలకు అతీతమైన మార్గాన చరిస్తూ యోగమందే చిత్తాన్ని నిలిపియుంచు యోగి పసిబాలుని వలె పిచ్చివాని వలె ఆనందిస్తుంటాడు. యస్య బ్రహ్మని రమతే చిత్తం నందతి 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 ఏవా అని పంతొమ్మిదవ శ్లోకం చెప్పిన నిత్యానందుడే ఈ శ్లోకాన్ని కూడా చెప్పడం చేత అదే భావాన్ని వేరు విధంగా చెప్పాను. భగవద్గీతలో చెప్పబడిన స్థితప్రజ్ఞుడు, జ్ఞాని, ఉత్తమ యోగి, ఆదర్శ భక్తుడు, గుణాతీతుడు, దైవీ గుణ సంభూతుడు ప్రపంచంలో ఎలాగ ప్రవర్తి ప్రవర్తిస్తారో ఈ శ్లోకంలోని యోగి లక్షణాలు కూడా అలాగే ఉన్నవి.
బ్రహ్మమందే ఆత్మయందే రమించు యోగికి తన చుట్టూ ఉన్న చరాచర సృష్టి అంతా బ్రహ్మమయంగానే కనిపిస్తుంది. తాను సమాజం నుండి ఏమీ కోరడు. అవసరమైతే సమాజం గురించి తన ప్రాణాన్నైనా ఆనందంగా అర్పించి వేస్తాడు. ఎవరికి అక్కరలేని పారవేసిన గుడ్డపేలికలతో చేయబడిన బొంతయే చాలు అతని అవసరాలు తీర్చడానికి. అతని మనోబుద్ధులు ఆత్మయందే లగ్నమై ఉండి శరీరం మాత్రం జీవించి ఉండాలి గనక కనీస అవసరాలైన తిండి, తీర్థం, నిద్రలను ఎక్కడో ఒక చోట లభ్యమైతే గ్రహిస్తాడు, లేకుంటే ఊరుకుంటాడు. ఇలాంటి వ్యక్తికి విధి నిషేధాలు లేవు. అతని ప్రవృత్తి పాపపుణ్యాలకు అతీతంగా ఉంటుంది. అతనికి కర్తృత్వం, భోక్తృత్వాలుండవు గనుక జరిగిపోయిన విషయాల గురించి ఆవేదన కానీ ఆనందం కానీ ఉండదు. రేపటి గురించి అదుర్త ఉండదు. కల్లాకపట మెరుగని పసిపాప వలె ఎట్టి చీకు చింత రాగద్వేషాలు లేకుండా నిష్కల్మషంగా నవ్వుతూ ఆనందిస్తుంటాడు. మన మధ్యనే ఉంటున్న పిచ్చివాని వలె తనదైన మరో ప్రపంచం ఆత్మ సామ్రాజ్యంలోనే వ్యవహరిస్తూ ఆనందిస్తుంటాడు. ఇక ఇరవై మూడవ శ్లోకంలో ఏం చెప్తున్నారో విందాం. కస్త్వం కోహం కుత అయాతః కామే జనని కోమే తాతః ఇతి పరిభావయ సర్వమసారం విశ్వం త్వక్త్వా స్వప్న విచారం. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. నీవెవరవు, నీవెవరిని, నీవెవరవు, నేనెవరిని, ఎక్కడి నుంచి వచ్చావు, నా తల్లెవరు, తండ్రి ఎవరు, ఈ విధంగా శోధించు. నిస్సారమైన స్వప్నము లాంటి ఈ విశ్వాన్ని గురించి వ్యర్థపు ఆలోచనలు కట్టిపెట్టి తత్వ విచారణ చెయ్యి అన్నారు శ్రీ యోగానందులు.
ఇక దీని గురించి నిన్ను నీవు తెలుసుకో అన్నారు శ్రీ రమణ మహర్షి. ఈ నేను అంటే ఎవరో ఏమిటో తెలుసుకోవడమే తత్వ విచారంలో మొదటి చరణం. మానవుడు తన చుట్టూ ఉన్న సకల వస్తు విషయాల గురించి శాఖోపశాఖలుగా క్షుణ్ణంగా సంవత్సరాల కొద్దీ తరతరాలుగా అధ్యయనం చేసి అనేక గ్రంథాలు చదివి వ్రాసి ప్రపంచ జ్ఞానం పెంచుకుంటున్నాడు. కానీ తన గురించి తానెవరో, ఎక్కడి నుండి వచ్చాడో, తన తల్లి తండ్రి అని పిలువబడే వ్యక్తులెవరో, తనకు తన చుట్టూ ఉన్న వ్యక్తులకు, విషయాలకు, వస్తువులకు మధ్యనున్న సంబంధం ఎట్టిదో అని ఈ విష ఈ విధమైన విచారణ చెయ్యడు. విశ్వం అంటే మనకు కనిపించేది కనిపించనిది అయినా పంచభూతాత్మకమైన ప్రపంచమే కాకుండా సమస్త అనుభవ ప్రపంచం, అది కూడా అనుభవ ప్రపంచము కూడా కలిసి ఉన్నది. ఈ విశ్వము క్షణ క్షణానికి మారుతూ పుట్టుతూ నశిస్తూ అస్థిరము అశాశ్వతము అయినట్టిది అని గనుక స్వప్నతుల్యమనబడినది. ఇలాంటి విశ్వం గురించిన ఆలోచనల్ని కట్టిపెట్టి ఆత్మను గురించి యోచిస్తే జీవిత పరమార్థాన్ని తెలుసుకోగలవని చెప్పబడింది. ఇక ఇరవై నాలుగవ శ్లోకంలో ఏం చెప్తుండ్రో విందాం. త్వయి మయి చాన్యత్రైకో విష్ణు వ్యర్థం కుప్యసి మయ్యస విష్ణు భవ సమచిత్తః సర్వత్ర త్వం వాంఛస్య చిరాద్యది విష్ణుత్వం. భజగోవిందం భజగోవిందం గోవిందము భజ మూఢమతే. నీలోనూ నాలోనూ ఇతరులందరిలోనూ అంతటను వ్యాపించియున్నది ఆ విష్ణువు మాత్రమే. ఈ పరమసత్యాన్ని అవగాహన చేసుకోలోని చేసుకోలేని నీవు పదే పదే చెప్పబడుతున్న ఈ విషయం గురించి వినే ఓపిక లేని నీవు అనవసరంగా చిరాకు పడుతున్నట్టున్నావు. కానీ ఇది మాత్రం సత్యం. నీవు విష్ణు పదాన్ని త్వరగా పొందదలుచుకుంటే అన్ని పరిస్థితులందు సమచిత్తత్వాన్ని కలిగి ఉండాలి. Vedanta బోధనలో ఏదైనా ఒక విషయాన్ని అవగాహన అయ్యే వరకు పదే పదే చెప్తుండడం ఒక సాంప్రదాయం. కొత్తగా చేరిన వారు, ఓర్మి లేని వారు అయిన కొందరు శిష్యులు అసహనం చూపుతారు. ఇది అధ్యాయానికి పనికిరాదు. ఎంతో ఓర్మి సహనం ఉండాలి. తొందరపాటు చిరాకు పడరాదు. అందుచేతనే సమస్త చిత్తుడవు కమ్ము అన్నారు. భగవద్గీతలో కూడా సమత్వం యోగికి జ్ఞానికి చాలా అవసరమని చెప్పబడింది. సమచిత్తాన్ని సాధించటానికి ఒకటి ఈశ్వరార్పణ భావంతో సర్వకర్మల్ని చేయాలి. రెండవది పరమేశ్వరుని పైన అచంచల భక్తి కలిగి ఉండాలి. మూడవది మానవ సేవయే మాధవ సేవయని విశ్వసించి ఆచరించాలి. నాలుగవది నిరంతర స్వాధ్యాయం, చింతన, విచారణ చేస్తుండాలి. ఐదవది సత్యస్వరూపాన్ని ధ్యానిస్తుండాలి. ఇలాంటి సాధన చేయడం వలన విష్ణువే అంతటా అందరిలోనూ వ్యాపించి ఉన్నట్టు తెలుసుకొని విష్ణు పదాన్ని పొందడము సుగమమవుతుందని భావము. ఇక ఇరవై ఐదవ శ్లోకం చూద్దాం. శత్రౌ మిత్రే పుత్రే బంధౌ మా కురు యత్నం విగ్రహ సందౌ సర్వస్మిన్నపి పశ్యాత్మానం సర్వత్రోయత సృజ భేద జ్ఞానం. శత్రువులతోనైనా మిత్రులతోనైనా పుత్రులతోనైనా బంధువులతోనైనా ఎవ్వరితోనైనా విరోధించడం, సంధి చేసుకోవడం లాంటి ప్రయత్నాలు చెయ్యకు. అందరి అందు అంతటా ఆత్మనే దర్శిస్తూ అజ్ఞానం వలన కలిగిన భేదభావాన్ని ఎక్కడా లేకుండా పీకి పారేవెయ్యి.
శరీరమంతా తనదే అయినప్పుడు ఎవరైనా ఒక అంగాన్ని ప్రేమించి ఇంకొక అంగాన్ని ద్వేషిస్తాడా? కోర్టులో బాగా వాదించి కేసును గెలిపించిన నాలుకకు మిఠాయి తినిపించి ముద్దు చేస్తాడా? లేదా పరుగు పందెంలో ఓడిపోతే కాళ్లను చిదగొట్టి శిక్షిస్తాడా? అలాగే ఈ విశ్వమంతా పరిమా పరమాత్మ యొక్క విరాట్ స్వరూపమై అందులో నేనొక సూక్ష్మ అంగమైనప్పుడు నేను ఇంకొక అంగాన్ని ప్రేమించడం కానీ ద్వేషించడం కానీ ఎలా సంభవిస్తుంది? ఇదే ఈ శ్లోక కర్త భావం. నాయనా, ఎవరితోనైనా పోట్లాడటంతోనూ పోట్లాడడంలోనూ స్నేహం చేయడంలోనూ నీ సమయము, శక్తి సామర్థ్యాలు వ్యర్థం చేసుకోకు. శత్రువు, మిత్రుడు, పుత్రుడు, బంధువులుగా కనిపించే వీరంతా ఎవరనుకుంటున్నావు? నీలాగనే ఆత్మస్వరూపులు, ఒకే ఆత్మ యొక్క కిరణాలు. ఆ ఒకే ఒక ఆత్మను అంతటా అన్నిటి యందు దర్శించు. ఆత్మకు భిన్నంగా ఏమీ లేదు. భిన్నత్వం ఉందనుకోవడం అజ్ఞానం అని ఈ శ్లోకం అర్థం. బలుపులోనున్న విద్యుత్ శక్తి, పంకాలో అంటే ఫ్యానులోనున్న విద్యుత్ శక్తి ఒకటే. పరికరాల ఉపాధులలోనున్న మార్పు చేత వేరుగా కనిపించవచ్చు. విద్యుత్తు శాస్త్ర జ్ఞానానికి తెలుసు. ఈ పరికరాల యందే కాదు, ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్నది ఒకే ఒక విద్యుత్ శక్తి అని. అందుచేత ఆత్మ విభిన్నంగా ఉన్నదనే అపోహ ఏ కోశాన ఉన్నా తీసి పారేయి అని చెప్పబడినది. ఇక ఇరవై ఆరవ శ్లోకంలో ఏం చెప్తున్నాడో చూద్దాం. కామం క్రోధం లోభం మోహం త్యక్తాత్మానం పశ్యతి సోహం ఆత్మజ్ఞాన విహీనమూఢా తే పచ్యంతే నరక నిగూఢ. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే.
కామం అంటే కోరిక, క్రోధం, లోభం, మోహం వీటిని విడిచిపెట్టేసి సాధకుడు తనయందే ఆత్మను సోహం, అతడే నేను అని దర్శించగలడు. ఆత్మజ్ఞానం పొందని మూడులు నిగూఢమైన నరకంలో చిత్రహింసలకు లోనవుతారు. ఈ శ్లోకాన్ని భారతీయ వంశాను శిష్యుడు చెప్పిండట. మానవుడు ఆత్మస్వరూపుడు, కానీ ఈ సత్యాన్ని అతడు గుర్తించకుండా అతనిని మభ్యపెట్టి ఒక మూడునిగా చేసి శరీరంలోని బందీగా చేసి ఆడిస్తున్నారు. కామం, క్రోధం, లోభం, మోహం అనబడు నలుగురు దుండగులు, వారి ప్రభావం శక్తియుక్తులు అతి బలీయమైనవి. కోరిక మనస్సులో ప్రవేశించగానే దానిని ఎలాగైనా సాధించాలనే కాంక్ష ఎక్కువై ఆ ప్రయత్నంలోనే మనస్సు నిమగ్నమై ఉంటుంది. కోరిక తీరినా తీరకపోయినా కోపం వస్తుంది. తీరకపోతే అడ్డుపడిన వ్యక్తి పైన తీరితే ఇంతేనా, ఇంకా కావాలి అని తృప్తి లేక క్రోధం ఆవేశించినప్పుడు విచక్షణ జ్ఞానం నశించి ఎంతటి దారుణ కృత్యమైన చేయడానికి వెనుదీయరు. మనస్సు లోభము కోరికలకు పుట్టినిల్లు. ఎంత ఉన్నా తనకే చాలదు. ఉన్నది తిరిగిపోతే ఎలాగూ, ఉన్నటువంటిది తరిగిపోతే ఎలాగూ అనే ప్రశ్న. ఇంకా ఇంకా కావాలి అనే దురాశ, తృప్తి లేకపోవడం, తనకున్నది ఇతరులకుండా రాదనేటువంటి మత్సర్యం, ఇవన్నీ లోభ లక్షణాలు. మోహం అంటే భ్రమ, వ్యామోహం, ఉన్నది ఉన్నట్టుగా కాక వేరు విధంగా చూడడం. దేనిపైననైనా ప్రగాఢ కాంక్ష ఏర్పడి అదే సర్వస్వం, అది లేకపోతే జీవితమే వ్యర్థం అనుకునే పిచ్చి భ్రమయే వ్యామోహం. కామం, క్రోధం, లోభం, మోహం ఈ నాలుగు మనసును కలుషితం చేసి ఎప్పుడూ అలజడి అశాంతులతోనే నాట్యం చేయిస్తుంటాయి. ఇలాంటి మనస్సు గల వ్యక్తి మూఢుడే. అతనికి ఆత్మదర్శనం మాట అటుంచి సుఖశాంతులే లేకుండా పోతాయి.
తే పశ్యంతి నరకని గూఢ, అలాంటి వారు నిగూఢమైన నరకంలో మాడిపోతారు. నరకం అంటే ఎక్కడో ఉన్నదనుకోనక్కరలేదు. ఈ కామక్రోధ లోభ మోహాలతో ఎల్లప్పుడూ కుతకుతలాడుతున్న మనస్సే ఘోరమైన నరకంగా తయారై మనిషిని అనేక చిత్రహింసలకు గురి చేస్తుంది. చేయరాని పనులను చేయిస్తుంది, అవమానాలు తెచ్చిపెడుతుంది, శత్రువుల్ని ఆకర్షిస్తుంది. కుట్రలు, ఆవేశాలు, సంఘ విద్రోహాలు, పలాయనాలు లాంటి కార్యకలాపాల్లో ముంచివేసి ఒక్క క్షణమైన సుఖశాంతులు లేకుండా చేస్తుంది. ఈ దుస్థితి నుండి తప్పించుకోవాలంటే కామం, క్రోధం, లోభం, మోహం త్యక్త్వా ఆత్మానం పశ్యతి సోహం. ఈ నలుగురు దుండగుల్ని తరిమివేసి మనోబుద్ధుల్ని ఆత్మధ్యానంలో నిలిపి ఆత్మదర్శనం చేయాలి. అప్పుడు సాధకుడు సహా అహం, అతడే నేను, అహం బ్రహ్మస్మి, ఆ బ్రహ్మమే నేను అని తెలుసుకుంటాడు. ఆత్మ ఎక్కడో లేదు, మనలోనే ఉన్నది. మనం గుర్తించలేకుండా అడ్డుపడుతున్న ఆ ఆవరణలను తొలగించుకోవాలి. మెడలోనే ఉన్న కంఠాభరణాన్ని మర్చిపోయి ఇల్లంతా వెతుకుతున్న స్త్రీ స్త్రీ వలె ఆత్మ గురించి విశ్వమంతా వెతుకుతున్నాం. ఆత్మజ్ఞానం ద్వారానే ఇలాంటి భ్రమలు తొలగుతాయి. ఆత్మజ్ఞానం లేని వారు మూడులు, నిగూఢ నరకములో మగ్గిపోతారు అని చెప్పారు. ఇక మిగతాది తర్వాత చూద్దాం. సద్గురు మహారాజుకు జై.